అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి.
మెయిన్ రోడ్లోకి భవానీ చీరలు కావాలి.
జుమ్కాస్ అయితే రీస్టాక్ అయినాయండి, మేము చాలా అయితే సేల్ చేసాం. మళ్ళీ ఇది కొత్తగా రీస్టాక్ అయింది. బ్యాక్ సైడ్ అయితే వీటికి స్క్రూ సిస్టమ్ వస్తుంది.
అక్కడ బోర్డు పెడుతుంది.
ఇది ఆంధ్ర స్టైల్ అండి స్క్రూ సిస్టమ్.
ఇక్కడ ఏదో వెంకటదుర్గ అని దాని పక్కనే
కింద అన్నీ కూడా బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయండి. కింద అన్నీ కూడా మణుల బీడ్స్ అయితే నీట్గా హ్యాంగ్ అవుతున్నాయి.
దాని పక్కనే ఇంకోటి వెంకటదుర్గ అని దాని పక్కన ఇంకోటి ఏదో ఇంకోటి బాగుంది.
మొత్తం అన్ని రింగ్స్ కూడా బీ ఉంటాయండి. ఇందులో రెండు మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక డిజైన్ ఉంది,
దీనికి ఇది ఇది
ఇది ఒక డిజైన్ అండి.
మేడం జైపూర్ పెరల్స్ అండి ఛానల్.
ఈ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది.
ఇది ఏంటి?
దీనికి కూడా బ్యాక్ సైడ్ అయితే ఇలా స్క్రూ వస్తుందండి.
లక్ష్మి చేసి ఉంటుంది దాన్ని.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దాని ఏదో బాగుంది.
ఇది కాస్ట్ వచ్చి four hundred rupees free shipping అండి.
ఆరు వందల పది రూపాయలు. ఆరు వందల పది.
ఈ రెండు మోడల్స్ కూడా ఒకటే, అంటే చిన్న డిజైన్ డిఫరెన్స్ ఉంది. రెండు కూడా ప్రైస్ ఒకటే అండి, ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎంత?
లైక్ చేయడం మర్చిపోద్దండి. Thank you అండి.
ఏడు యాభై.